నమస్తే అండి, నా పేరు మోనిషా. బంగారుపాలెం బీసీ కాలనీలో కాపురం ఉంటున్నాను. మా పాప గవర్నమెంట్ హై స్కూల్లో 9th class D section చదువుతా ఉంది. మా పాప చదువులో కానీ ఆటల్లో కానీ అన్ని యాక్టివిటీస్ ఇక్కడ ఉన్నాయి సార్. గవర్నమెంట్ స్కూల్ అంటే ప్రైవేట్ స్కూల్కి ఈక్వల్గా ఇక్కడ బాస్కెట్బాల్ కానీ ఎన్సీసీ కానీ పిల్లలకి ప్రతి ఒక్క స్పోర్ట్స్లో సార్ మా పాప నేషనల్ లెవెల్లో కూడా సెలెక్ట్ అయింది. ఇంతకు ముందులాగా పాఠశాల ఎంతో మెరుగుపరిచినందుకు మన చంద్రబాబు నాయుడు గారికి నమస్కారం సార్. ఇప్పుడు పేరెంట్స్ మీటింగ్ అనేది ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్స్లో ఎక్కడా లేదు సార్, ఫస్ట్ టైం పెట్టినారు. ఇంతకుముందు ప్రైవేట్ స్కూళ్ళు గవర్నమెంట్ ఈక్వల్గా లేకుండా బాగా చెప్తా ఉన్నారు. అక్కడ పేరెంట్స్ మీటింగ్ పోతా అంటే కూడా అబ్బా ప్రైవేట్ స్కూల్లో చదువుతా ఉన్నారు, ఇక్కడ మీటింగ్ ఉంది గవర్నమెంట్ స్కూల్లో లేదని ఫీల్ నాకు ఉండింది సార్. నేను ఈ స్కూల్లో కూడా చదివినాను. మా అమ్మ మా నాయన కూడా ఏ రోజు పేరెంట్స్ మీటింగ్ రాలేదు. ఈరోజు బహిరంగ సభలాగా పేరెంట్స్ మీటింగ్ కండక్ట్ చేసి పిల్లలకి ఏ క్లాసులు చదువుతున్నారో వాళ్ళ ప్రోగ్రెస్ గురించి తల్లిదండ్రులకు చెప్పినందుకు చాలా ఆనందంగా ఉంది సార్. అలాగే.
నమస్కారం అండి. నా పేరు లోకేశ్వరి, మాది ఊటువంక. మా పాప హై స్కూల్లో 9th class D section high స్కూల్లో చదువుతున్నది. మా పాప ముందు కంటే ముందు ఊర్లో కూడా చదివింది, గవర్నమెంట్ స్కూల్లోనే చదివింది, ఇక్కడ చదువుతా ఉంది. ఒకప్పట్లో యూనిఫామ్ లేదు, యూనిఫామ్ ఉంది అని మనమే తీసుకోవాలి. కానీ ఇప్పుడు ఒక 10 ఇయర్స్గా యూనిఫామ్ ఉంది, షూలు ఇస్తూ ఉన్నారు, సాక్స్లు, షూలు, టై మొత్తము. వాళ్ళు ఇప్పుడు ప్రైవేటు స్కూల్లో షూ వేసుకుంటా అన్నారు, ఐడి కార్డు వేసుకుంటా అన్నారు, యూనిఫామ్ ఉంది, బాగా నీట్గా వాళ్ళు వెళ్తారు ఇన్షర్ట్ అంతా చేసుకొని. ఇక్కడైతే గవర్నమెంట్లో కొంతమంది చాలా మందిలో అదే ఫీలింగ్ ఉంది. మెయిన్ ఫస్ట్ అయితే ఇంగ్లీష్ లేదు, ముందైతే 5th class వరకు ఇంగ్లీష్ ఉండింది. ఇప్పుడైతే మన ఫస్ట్ నుంచినే ఇంగ్లీషు, ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ నుంచే ఇంగ్లీషు మన చంద్రబాబు నాయుడు సార్ గారు చెప్పినట్లు ఫస్ట్ నుంచి 1వ క్లాస్ నుంచే ఇంగ్లీష్ ఉంది. మన ప్రైవేట్లో ఎలా చదువుతూ ఉన్నారో పిల్లలు దానికి మించి ఇక్కడ చదవాలనేసి మా పిల్లలు బాగా చదువుతా ఉన్నారా, ఇక్కడ బాగా చదువుతా ఉన్నారు. అందుకనేసి నేను మా పిల్లలు చూసుకొని నేను చెప్తా ఉన్నాను, గవర్నమెంట్ ప్రైవేట్ కంటే గవర్నమెంట్ స్కూలు బాగా చెప్పిస్తా ఉన్నారు పేరెంట్స్. మెగా పేరెంట్స్ మీటింగ్కి ఈరోజు నేను వచ్చాను. ఇంతకుముందు నేను కూడా ఎప్పుడు మీటింగ్ అనేసి రాలేదు. మీటింగ్కి వచ్చిన తర్వాత ఇంకా కొన్ని తెలిసాయి. ప్రతిరోజు పిల్లోళ్ళు ఒక్కరోజు ఆబ్సెంట్ అయితే కూడా ఎందుకు రావాలి, ఇంట్లో చదవకపోతే ఎందుకు ఇక్కడ వచ్చి టీచర్స్ని అడగమని చెప్పి అడగాలి. ఇవన్నీ కొంచెము ఇంకా కొంచెం బాగా తెలిసింది. ఇవన్నీ ఈ మెగా పేరెంట్స్ మీటింగు ఇక్కడ పెట్టి ఇక్కడికి వచ్చి మాకు ఇంకా కొన్ని విషయాలు తెలిసినందుకు సార్ గౌరవనీయులైన సార్ గారికి నమస్కారం.
పేరు సార్విశ్రీ. నేను బంగారుపాలెం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్నాను. నిజంగా ఈరోజు చాలా శుభదినం. మా పాఠశాల ప్రాంగణం విద్యార్థుల తల్లిదండ్రులతో కలకలలాడుతూ కనువిందు చేస్తున్నది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ మెగా పేరెంట్ టీచర్స్ సమావేశంలో భాగంగా విద్యార్థులు ఉపాధ్యాయులతో విద్యార్థుల యొక్క ప్రగతి, ప్రవర్తన, క్రమశిక్షణ, ఆరోగ్యం, చదువు మరియు తదితర అంశాలు చర్చించుటకు ఈ సమావేశం అనేది ఏర్పడడం జరిగింది. మరి మునుపెన్నడూ ఇటువంటి సమావేశం జరగలేదు. ఈ సమావేశము ద్వారా తల్లిదండ్రులు విద్యార్థుల యొక్క చదువును తెలుసుకొని వారు ఏ సబ్జెక్ట్స్లో బాగున్నారు, ఎన్ని మార్కులు వచ్చాయి, ఇంకా వాళ్ళ చదువుకి ఎలాంటి విధాలుగా సహకరించాలని ఈ సమావేశంలో చర్చించుకోవచ్చు. ఈ సమావేశం ద్వారా తల్లిదండ్రులకు విద్యార్థుల యొక్క చదువుని తెలుసుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుంది.
నా పేరు డాక్టర్ గల్లా మాధవీలత. నేను బంగారుపాళ్యం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి మెగా పేరెంట్ టీచర్స్ సమావేశంలో ఉపాధ్యాయులు ప్రత్యక్షంగా విద్యార్థుల తల్లిదండ్రులతో కలిసి విద్యార్థుల యొక్క ప్రగతి, ప్రవర్తన, వాళ్ళ యొక్క స్థితిగతులు, వాళ్ళ ఆరోగ్యం తదితర విషయాలను చర్చించి వాళ్ళని మరింత మెరుగుపరచడానికి, వెనుకబడినటువంటి విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకునేందుకు తల్లిదండ్రులతో, ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు కూడా పేరెంట్ టీచర్ సమావేశంలో తల్లిదండ్రులతో ప్రత్యక్షంగా టీచర్లు విద్యార్థుల ప్రగతి, ప్రవర్తన, వాళ్ళ స్థితిగతుల గురించి, వాళ్ళ చదువులో ఉండేటటువంటి విధానం గురించి అన్నింటినీ కూడా ప్రత్యక్షంగా చర్చించి వెనుకబడినటువంటి విద్యార్థులకు ప్రత్యేక శిక్షణ ఇవ్వడానికి తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని విద్యార్థుల్ని మరింత మెరుగుపరచడానికి కృషి చేసేదానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ మంచి నిర్ణయం వల్ల విద్యార్థుల జీవితం మరింత మెరుగవుతుందని మేము ఈ విధంగా ఆశిస్తున్నాం.